ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు ఈరోజు అది ఖండం నాలుగో అధ్యాయం చదువుకుందాము ఆదాము తన భార్య అయిన హగవను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యహోవ దయవలన నేను ఒక మనిషిని నేను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేద్యపరిచేవాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత ఎహోవాకు అర్పణగా తెచ్చాను హేబెలు కూడా తన మందులో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను యహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టాను కయ్యీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్న బుచ్చుకొనగా యహోవా కయ్యీనుతో నీకు కోపమేలా ముఖము చిన్న బుచ్చుకొని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎళ్ళ తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచిండును నీ ఎడల దానికి వాంచగలుగును నీవు దానిని ఏలుదు అనేను కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని కయీను అడగగా అతడు నేను ఎరుగను నా తమ్మునికి నేను కావలి వాడనా అనేను అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనటకు నోరు తరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు సపింపబడిన వాడవు నీవు నేలను సేధ్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదటి నీకు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరిన యుందును కావున నన్ను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాత అనేను అందుకు ఎహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశాను అప్పుడు కయ్యీను యహోవ సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదైనా కు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను కయ్యీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకను కనెను అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనోకుకు ఈరాదు పుట్టెను ఈరాదు మహూయా ఏలును కనెను మహూయా ఏలు మతుషాయేలును కనెను మతుషాయేలు ఏలు లెమెకును కనెను లెమెకు ఇద్దరు స్త్రీలను పెండ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆద రెండవ దాని పేరు సిల్ల ఆద యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారమ్లలో నివసించేవారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుక చేయువారికందరికి మూలపురుషుడు మరియు సిల్ల తూబల్గ ఈను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తూబల్గ ఈను సహోదరి పేరు నయమ లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్ల నా పలుకు వినుడి లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యను కోసం వచ్చిన ఎడలా లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యిను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించను అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతు నాకు కూడా కుమారుడు పుట్టాను అతనికి ఎనోష్ పేరు పెట్టాను అప్పుడు యహోవనామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకలో దీవించి గాక ఆమెను